పడాలి. మనం ఏదో అనేసుకొని నేను రేపు ఇదైపోతాను అదైపోతాను అని చెప్పేసి మనం కష్టపడకుండా ఉన్నామంటే ఏది మనకు సాధ్యం కాదనమాట. అదృష్టం ఒకటే సరిపోదు, మనం ఖచ్చితంగా కష్టపడితే ఆటోమేటిక్గా అదృష్టం కూడా మనకు కలిసి వస్తుంది. సో ఈ క్షణంలో సీతారామశాస్త్రి గారు కొన్ని మాటలు చెప్పారు. నొప్పి లేని నిమిషమేది జననమైన మరణమైన. జననం కూడా మరణం కూడా రెండు నొప్పితో కూడుకున్నవే. జీవితాన అడుగు అడుగున నీరసించి నిలబడిపోతే నిమిషమైన నీది కాదు. నీరసించి నిలబడిపోతే నిమిషమైన నీది కాదు. బ్రతుకు అంటే నిత్య ఘర్షణ. బ్రతుకంటే ఎప్పుడు మనం ఘర్షణ చేస్తూనే ఉండాలన్నమాట. ఈ ఘర్షణ లేకుంటే ఆ బ్రతుకు ఇది ఉండనమాట. నిరంతరం ప్రయత్నం ఉన్నదా నిరాశకే నిరాశ పుట్టదా. అలాంటి మన కృషి అలా ఉండాలన్నమాట. మన కృషి ఎలా ఉంటే ఈవెన్ నిరాశ అన్నది మీ దగ్గరికి రావాలంటే దానికి కూడా నిరాశ పుట్టించాలన్నమాట మీరు. అలాంటి కృషి కనుక మీరంతా